హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా? మేమైతే బాగున్నాం, చాలా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళనైతే తిండి పోటీ చూడండి.
తిండి పోటీ
వేడి వేడి అన్నం, అన్నంలోకి పప్పు, ముద్దపప్పు.
చూపెట్టు. పప్పు, బూంది,
ఇగోండి పప్పు, పప్పు బూంది చారు, టమాటా చారు,
చారు, ఆ చెన్నంగి కారం, చెన్నంగి పొడి కారం కొట్టింది.
చెన్నంగి కారం. చెన్నంగి పొడి అంటాం, చెన్నంగి కారం అంటాం. ఇంట్లో వండిన ఫ్రెండ్స్, ఇవైతే బయట తెచ్చిన అయితే ఏమీ లేవు.
బయటనైతే ఏం కాదు, ఇప్పుడే వేడి వేడిగా వండుకున్నాం.
ఇందులో స్టార్ట్ చేస్తున్నాము వేడి వేడి అన్నం. ఓకేనా? ఇగో ఇద్దరికి చెరొకటి. ఏమన్నా ఉందా ఇలా? ఎవరు గెలిస్తే ఏదన్నా ఉందా చెప్పు.
ఐదు ఐదు వందలు గెలిచినాక చూపెడతా.
గెలిచినాకనా? మళ్ళీ ఐదు వందల
ఐదు ఐదు వందలు ఎవరు?
ఐదు వందలు ఐదు వందలు కాదు కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే పోటీ పెట్టుకుంటున్నాం కదా, పోటీ పెట్టుకుంటున్నాం కాబట్టి గెలిచిన వాళ్ళు సండే రోజు మాత్రం చికెన్ బిర్యానీ తెప్పియాలి, చేపియాలి ఇంట్లో. ఆ ఖర్చు మొత్తం భరించాలి.
సరే, ఓకే.
చికెన్ బిర్యానీకి ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు చికెన్ బిర్యానీకి ఖర్చు కట్టియాలి. ఓకేనా? చికెన్ బిర్యానీ నేను ఓడిపోతే నేను కట్టిస్తా చికెన్ బిర్యానీకి.
పప్పు ఉడవాలి, బూంది ఉడవాలి, ఈ చారు ఇష్టం.
చారుగా ఇష్టం, ఎంతైనా పోసుకోవచ్చు. పప్పు అయిపోవాలి, ఇగో బూందీ అయిపోవాలి.
కొడుకో బాగానే అవుతుంది అన్నము వస్తుందా అని
ఇలా బాగా అవుతుంది కాదే. బాగా
తినాలి మరి. స్టార్ట్ చేద్దాం మరిగా. పప్పు నీ ఇష్టం. పప్పు పప్పు మరి ఇదే తీసుకోరాదు,
అన్నం నా దాంట్లో ఎక్కువ పడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక పప్పు బూందీ అది మధ్యలో పెట్టు.
చారు మధ్యలో ఉండని. పప్పు ఉడవాలి, బూంది ఉడవాలి. ఇక చారు అంటే మనం ఇష్టం ఉన్నంత పోసుకుంటాం. నేనైతే ఇప్పుడు వేసుకుంటాను అన్నీ. ఇక ఊరికే ఆరాటం ఎందుకు. ఇప్పుడు ఇది వేసుకుంటావా?
అది వద్దు నాకు, నేను కొంచెం కొంచెం వేసుకుంటా, అంత ఒకసారి వేసుకోను.
అదొద్దా? నేను చూస్తా కొద్దిగా. నువ్వు ఎట్లా వేసుకో, ఉడవాలి. స్టార్ట్ చేద్దామా?
ఓకే,
స్టార్ట్ చేద్దాం. ఎవరికి వెళ్తారో చూద్దాం.
Three two one go.
Two one go. పప్పు చూస్తా ఫస్ట్. నాకు పప్పు అంటే ఇష్టంగా.
పప్పు అంటే ఇష్టం.
బాగున్నది. వాటర్ మధ్యలో కొట్టు. ఒక్క బుక్కక సరం పడతాం.
సూపర్ శనంకారు.
ఎప్పటికి మాట్లాడితే నేను ఓడిపోతాను కదా, అందుకే నేను వాళ్ళు మాట్లాడట్లేదు. సైలెన్స్గా తింటా.
ఎట్లా?
అమ్మా, చికెన్ బిర్యానీ అయితే సండే పోటీ పెట్టుకుంటాం.
గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు
ఓడిపోయిన వాళ్ళు చికెన్ బిర్యానీకి ఖర్చు కట్టేయాలి. ఇంట్లోనే వండుతా, ఖర్చుకు పైసలు వేయాలి.
చికెన్ తేవాలి, బియ్యం తేవాలి.
చికెన్ బియ్యం రెండు తేవాలి. చలి పెడుతుంది కానీ ముక్కు పడుతుంది.
చారు తాగాలి, చారు తాగితే పోతుంది.
అమ్మా అమ్మా,
చేసుకోరా పౌడర్?
కాదు,
చారు పోసుకుంటలేవు.
బాగున్నది టమాటా చారు. నాకు బూందు పోసుకుంటే బూందు నవ్వులు కూడా సరిపోతుంది.
నా పప్పు సరిపోతుంది.
సరిపోకుండా వేసుకో, తప్పు సరిపోకుండా వేసుకో. అన్నం ఎంత తింటాడో కూర అంత తింటాడు. నేను లైట్గా తింటా, కొంచెమే తింటా. అవి కూర అయినా పలసగా తింటా, ఒత్తుగా తింటాడు.
అన్నం కూర ఎక్కువ తినాలి మరి. అన్నంలో ఏమున్నది? ఏం లేదు.
అమ్మా, ఆయన నేను వేసిన సరిపోతలేవు, నాకు మిగులుతుంది. అమ్మా,
నువ్వే గెలుస్తావు కానీ నిమ్మలమే
ఉబ్బిత్తాండు.
ఉబ్బిచ్చుడు ఏం లేదా?
నువ్వే గెలుస్తావు కానీ అని ఉబ్బిత్తాడు. చూసిందా ఫ్రెండ్స్?
నీ గడ్డ దగ్గర పడ్డది, నాది అట్లా అంతే అట్లే ఉన్నది.
అమ్మా చెప్పలే, బోళ్ళు పోసుకుంటే నమ్ముడు అవుతుంది. పప్పు చేసుకో అమ్మా.
పోటీ పోటీ నేను వట్టిదైనా తింటా కానీ మళ్ళీ నీ పప్పు ఉడవాలి, బొంద ఉడవాలి, అన్నం ఉడవాలి.
ఉంటుంది ఇటు.
వట్టిదైనా తింటా. దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు పడతాయి రా.
అమ్మా ఏమంటే చూడు, చీమిడి తీసి సిగ్గుముడి తీసరికి సరిపోతుంది అన్నట్టు నాకు తినుడు శివుడు తీసేవరకు అది అవుతుంది చీదుడు.
శివుడు శివుడు తీసి చిక్కముడిచారకే యాళ్ళ అవుతుందట.
అమ్మా నాకు ఏమో ఇప్పుడు తిండి స్టార్ట్ చేయగానే ముక్కు కారుతుంది. అమ్మా
పోటీకి వచ్చినప్పుడు శివుడు కారుతుందా, ముక్కు కారుతుందా, ఇది వస్తుందా కాదు. తినేటోళ్ళు ఎట్లా తింటారు?
ఎక్కువ ఎక్కువ తినలేము, గింత అంత తినేటోళ్ళం చాలా ఏం తింటాం.
మంది మానానికే ఏడుసుడు ఇది.
వీడియో కోసం అంత తింటాడు, లేకుంటే అంత తినడు. ఇప్పుడు మధ్యాహ్నం తినడు ఇవ్వాలి ఇక.
రాత్రి కూడా తినలే.
ఒక దోశల దాంట్లో అయితే గెలిచాను. అమ్మా
అయిపోయింది. ఇగో అన్నం, పప్పు, బోందు
రెండుది ప్లేట్లది రెండు కటోరలు కటోరలు రెండు ఉంచేయండి.
చూస్తానే. ఇగో అన్నీ అయిపోయినాయి.
అన్ని కథం చేసిండు. చూడండి, నాది అసలు ఏది ఒడవలే, ఒక అన్నం అయితే ఇగో.
ఈ పప్పు అట్లే ఉన్నది, బోందు అట్లే ఉన్నది, అన్నం అట్లే ఉన్నది. వామ్మో, ఈ పోటీలద్దు. తినటంలో మొక్కలు నాయను. చెన్నంగి కారం అయితే బాగున్నది.
అది ఇడ్లీకైనా దోశలకైనా కూడా దేనికైనా కూడా బాగుంటుంది.
నెల రోజులైనా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కూడా సూపర్ ఉంటుంది. మన వరంగల్లో తెంపుకొచ్చిన మా బిడ్డింటి కాడ ఆ చెన్నంగి కారం ఫుల్ ఫుల్ వీడియో పెడతాం, దయచేసి అందరు చూడండి.
మధురమల్లి ఇంటికాడ తెంపుకొచ్చిన అది అది కూడా ఫుల్ వీడియో పెడతాం. చెన్నం కాకపోతే పొడి చాలా బాగుంటుంది. ఆకలి కాని వాళ్ళకి కూడా ఆకలి అవుతుంది అది తింటే.
పావు కిలో తినేటోళ్ళు కిలో తినాలి, అట్లుంటుంది ఆ కారం తింటే.
నేను తినలేకపోతాను ఫ్రెండ్స్.
ఓడిపోయినావా ఫ్రెండ్?
ఓడిపోయినా. బిర్యానీ చేయాలి చికెన్ సండే.
నీదే ఖర్చు.
ఓకే, సండే రోజు అయితే చికెన్ బిర్యానీ చేసి అయితే నాదే బాధ్యత. చికెన్కు బియ్యానికి అవి చికెన్ కొనుక్క రావాలి, బియ్యం కొనుక్క రావాలి నేను. ఓకే, కొనుకొస్తా ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో కనుక నచ్చినట్టయితే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక లైక్ ఇవ్వండి,
ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కనున్న గంట అయితే కొట్టండి.
గంట కొట్టండి.
ఓకేనా? మా వీడియో కనుక నచ్చితే లైక్ అయితే కొట్టండి, ఖచ్చితంగా లైక్ కొట్టి చిన్న లైక్ కొట్టి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.
బాయ్. మేము ఇంకా ఏ వీడియో చేయాలనో కామెంట్ రూపంలో కూడా కామెంట్ చేయండి.
ఈ వీడియో కాకుండా ఇంకా మేము ఏ ఏ వీడియో చేస్తే బాగుంటుంది అన్నది మీకు ఐడియా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మేము చేస్తాము.
ఇంకేదైనా ఫుడ్ ఐటమ్ ఏదన్నా కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాం.
ఓకేనా? పక్కనున్న బెల్ గంట అయితే గట్టిగా కొట్టండి, మాకు వినబడేటట్టు.
నన్న
<laughs> ఓకేనా?
కింద ఉంటుంది గంట.
Bye friends.
Bye.